అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. ఇది మా ఊరి ప్రైమరీ స్కూల్ అండి. చాలా బాగుంటుంది. ఈ వీడియోలో పిల్లలు అంటే స్టూడెంట్స్ అండి, టీచర్స్ ఆధ్వర్యంలో చక్కగా friendshipday celebration జరుపుకుంటున్నారు. పిల్లలు సంతోషంతో ఒకరికొకరు ఫ్రెండ్షిప్ డే బ్యాండ్ కట్టుకుంటున్నారండి. చాలా బాగుంటుంది కదండి స్టూడెంట్ లైఫ్ అయితే. అది కూడా స్కూల్ లైఫ్ అయితే ఇంకా బాగుంటుంది. ఈ వీడియోస్ చూస్తూ ఉంటే మనకు కూడా మన స్కూల్ లైఫ్ గుర్తుకొస్తూ ఉంటుంది. టీచర్స్ కూడా హ్యాపీగా ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టుకుంటున్నారండి. ఇది స్కూల్ లైఫ్ అనేది మన భవిష్యత్తుకి పునాది కదండి. అందుకని ఇది బాగా గుర్తుండిపోతుంటుంది ప్రతిదీ మనకు మన స్కూల్ లైఫ్. మీకు కూడా గుర్తుకొస్తూ ఉంటాయి వీడియో చూస్తూ ఉంటే. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక like, share, subscribe my channel. అలాగే మీరు ఏ విధంగా friendshipday celebration చేసుకున్నారో కమెంట్ రూపంలో చెప్పండి. Thank you friends.